ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీముకుందం సదానందం గోవిందం సర్వకామదం తమహం వరదం వందే మనోభీష్టార్థ సిద్ధయే. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో జూన్ నెల గ్రహ సంచారము, వివిధ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి జూన్ మాసంలో గ్రహ సంచారము ఏ విషయంలో మేలైన ఫలితాలను ఇస్తున్నది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి గ్రహస్థితి ఈ మాసం ఎలా ఉంది చూస్తే గనక తృతీయంలో కన్యారాశిలో కేతువు శుభ ఫలితాలను ఇస్తున్నాడు. అష్టమాధిపతి శని అష్టమ సంచారము కుంభంలో మిశ్రమ ఫలితాలను ఇస్తున్నది. ఇక నవమంలో రాహువు, దశమంలో కుజుడు సామాన్య ఫలితాలను ఇస్తున్నారు. ఇక ఏకాదశంలో గురువు, సూర్యుడు, బుధ శుక్రుల సంచారము అత్యంత యోగదాయక శుభ ఫలితాలను ఇస్తున్నది. అయితే ఈ మాసము 12వ తేదీన శుక్రుడు, 13వ తేదీన బుధుడు, 15వ తేదీన సూర్యుడు, ఈ మూడు గ్రహాలు కూడా మిథున రాశిలోకి అంటే కర్కాటక రాశి వారికి వ్యయస్థానంలోకి ప్రవేశిస్తున్నాయి. ఈ గ్రహ గమన గతులను బట్టి చూస్తే గనక వీరికి మొదటి పక్షము అత్యంత యోగదాయకంగా పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. ఎందుకంటే 5 గ్రహాలు యోగిస్తున్నవి మొదటి పక్షము ఈ రాశి వారికి. ద్వితీయ పక్షంలో వ్యయస్థానంలోకి 3 గ్రహాలు వెళ్తున్నాయి. ఇంకా 2 గ్రహాలు గురువు, కేతువు యోగదాయక ఫలితాలను ఇస్తున్నారు. ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది అంటే గనక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని సూర్యభగవాని సంచారము మొదటి పక్షము చాలా బాగున్నది. మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల శుభయోగాలను ఇస్తున్నది. దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఈ పక్షంలో చక్కగా రికవరీ అవుతారు. ద్వితీయ పక్షంలో ఈయన సంచారము అనుకూలంగా లేని మాట వాస్తవమే అయినా కూడా గురుకేతువుల అనుకూల స్థితి వల్ల ఆరోగ్యం బాగుంటుంది, పర్వాలేదు. ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి బాగుంటుంది. ఆర్థికంగా బలపడతారు. వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. నానా మూలక ధనాదాయం ఉంటుంది. చేతిలో అవసరానికి తగిన విధంగా డబ్బు ఆడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆస్తి సంపద పెరుగుతాయి. అయితే రెండో పక్షంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆ పరంగా మీరు ప్లానింగ్ చేసుకోవాలి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మనోల్లాసకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభములు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహం కాని యువతీ యువకులకు చేసే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహాలు నిశ్చయమవుతాయి. అయితే మౌఢ్యమిరీత్యా కళ్యాణానికి మరికొంత సమయం పడుతుంది. ఇక మీకు సంతానం కోసం ప్రయత్నించే వారికి సంతానం కలుగుతుంది. సంతానం మంచి అభివృద్ధి సాధిస్తారు. విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ వారి ఎదుగుదల మీకు సంతోషం కలిగిస్తుంది. ఇక మీ బంధుమిత్రులు, ఇరుగు పొరుగు వారితో సామరస్య వాతావరణం ఉంటుంది. ఏ పని చేపట్టినా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. మంచి మాట తీరుతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. మీ తోబుట్టువులతో మెరుగైన సంబంధాలు ఉంటాయి. మీరంటే గిట్టని వారు కూడా ఇప్పుడు మీ పట్ల పాజిటివ్గా ఉంటారు. శత్రువులపై మీదే పై చేయి అవుతుంది. భార్యామూలక సహాయ సహకారాలు అందివస్తాయి. విదేశీయానం సానుకూల పడుతుంది. లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు. సేవక సుఖము, మానసికంగా ఉల్లాసము, విశ్రాంతి ఉంటాయి. ధైర్య సాహసాలతో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. విద్యా వివేక వృద్ధితో పాటు సంఘంలో గౌరవము, మర్యాద ఉంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ప్రమోషన్స్ లభిస్తాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. అధికారుల ఆదరణ, గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. భాగ్యాధిపతి భాగ్యస్థాన సంచారము ఈ రాశి వారికి విశేష యోగదాయక ఫలితాలను ఇస్తుంది. స్త్రీలకు మొదటి పక్షం చాలా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ పక్షంలో మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కళాకారులకు చాలా బాగుంటుంది. అవకాశాలు పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే మనం చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా మొదటి పక్షంలో అత్యధికంగా ఉంటాయి. ద్వితీయ పక్షంలో కొంత అనుకూలత తగ్గుతుంది. వ్యయస్థానంలో గ్రహ సంచారం వల్ల మీరు ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆదాయంకు మించిన ఖర్చులు ఉండవచ్చు. పనుల్లో ఆటంకాలు, మీ సంతానం పట్ల శ్రద్ధ వహించవలసిన అవసరము, మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించవలసిన అవసరము ఉన్నాయి. ఎవరితో మాట్లాడినా కూడా చిరునవ్వుతో లౌక్యంగా మాట్లాడండి. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశి వారు ప్రతిరోజు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. స్తోత్ర పారాయణ చేయండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ ఆలయాన్ని దర్శించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి జూన్ మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మొదటిగా వచ్చిన 50 లైక్లలో ఒకరికి ఆరోగ్యము, వివాహము, విద్య ఇలాంటి ప్రశ్నలో ఒకదానికి ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.